Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా యువవాణి యువజనుల కార్యక్రమం. ఈ తరం యువత చదువుతో పాటు వివిధ రంగాల్లో నైపుణ్యం సాధించి ఎన్నో విజయాలు అందుకుంటున్నారు. అలాంటి యువతీ యువకులు అనుభవాలు, విజయ రహస్యాలను శ్రోతలకు పరిచయం చేస్తున్న కార్యక్రమమే యువవాణి. ఇయాల్టి కార్యక్రమంలో కృత్రిమ మేధస్సు ద్వారా గోండి భాషలో అద్భుత ఆవిష్కరణలు Adilabad కు చెందిన తొడసం కైలాస్, తొడసం సృజన్ రాంతో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెట్టిండ్రు బి సంధ్యలీల.
నేటి ఆధునిక ఆహ్, కంప్యూటింగ్‌లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే కృత్రిమ మేధస్సు అనేది కీలక పాత్ర పోషిస్తున్నది. అయితే పెద్ద పెద్ద వ్యాపారాలల్లా, కళారంగాలల్లా ఇట్లా ఎన్నో విధాలుగా మన రోజువారీ జీవితంలో కృత్రిమ మేధస్సు అనేది ఎంతో ఉపయుక్తమైంది గూడా. అయితే ఈ కృత్రిమ మేధస్సు ద్వారా ఎన్నో అద్భుతాలు, ఆహ్, ఆవిష్కరణలు చేస్తున్నారు. ఈ సామాజిక మాధ్యమం అంతు చిక్కని ఎన్నో విషయాల్ని ఆవిష్కరిస్తున్నారు. తన తండ్రి ద్వారా ఈ ఆహ్, విద్యను నేర్చుకొని తన తండ్రి ఆవిష్కరణల్ని ఇంకా కొత్తగా ఆహ్, రూపు మలుపుతూ ఇటు విద్యను అంటే బీటెక్ విద్యను అభ్యసిస్తూ గూడా తన తండ్రికి సహాయపడుతూ ఈ కృత్రిమ మేధస్సు ద్వారా తన తండ్రి పాడిన పాటలను, పద్యాలను, ఆహ్, గేయాలను ఇంకా ఆహ్, ఎన్నో అద్భుతాలను ఆహ్, తన తండ్రి ఆలోచనలను ముందుకు తీసుకెళ్తున్నారు కృత్రిమ మేధస్సు ద్వారా. మనతో పాటున్నారు సృజన్ రామ్, తన తండ్రి తొడసం కైలాష్. నమస్కారం అండి.
నమస్కారం అండి.
చెప్పండి, ఇప్పుడు ఈ కృత్రిమ మేధస్సు ద్వారా మీరు ఎన్ని ప్రయోగాలు చేసినారు సృజన్?
అంటే స్టార్టింగ్ మా డాడీ ఏఐ ద్వారా యాంకరింగ్ తయారు చేసిండు, గోండి యాంకర్.
హ్మ్. హ్మ్.
ఆ గోండి యాంకర్ని ఇంకో స్టార్టింగ్లో చేశారు, అంటే లాక్డౌన్ దాని తర్వాత దాని తర్వాత తయారు చేసిండు.
హ్మ్.
అండ్ న్యూస్ రీడింగ్ అదే ఏఐ ద్వారానే న్యూస్ రీడింగ్ తయారు చేసిండు.
హుహుహు.
అయితే దాని ద్వారా ఇంకా పేరు వచ్చింది. దాని ద్వారా న్యూస్ గోండీలో, తెలుగులో కాకుండా గోండీలో కూడా యూట్యూబ్ ద్వారా అప్లోడ్ చేసేవారు.
హ్మ్. హ్మ్. అచ్చచ్చ!
దాని తర్వాత ఏమైందంటే గోండి భాషలో కొన్ని బుక్స్ రాసిండు, దాన్ని పబ్లిష్ చేసిండు.
హ్మ్.
మా మహాభారతం కూడా మా డాడీ రాసిండు లాస్ట్ ఇయర్, మన కలెక్టర్ సార్ తోటి రిలీజ్ చేశారు.
హ్మ్. హుహుహు.
మన్ కీ బాత్ ఏఐలో ప్రధాని మోదీ గారు మా డాడీ గురించి చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఏఐ ద్వారా గోండి సాంగ్స్ క్రియేట్ చేశారు మా డాడీ.
హ్మ్. ఓకే.
అయితే మొన్న మొన్న ఒక సుందరకాండ అనేది గోండీలో రాశారు. ఇది బాగా అంటే అవును, ఎక్కువ లైక్స్ రావడం, ఎక్కువ స్పందన రావడంతో దీన్ని బాగా అంటే రియలిస్టిక్గా రావాలంటే మనం అది సబ్స్క్రిప్షన్ తీసుకోవాలి.
ప్రాచుర్యం పొందిందన్నట్టుగా. దానికి ఎక్కువ లైక్స్ రావడము. హ్మ్. హ్మ్. ఆహాహా!
ఆ సబ్స్క్రిప్షన్ తీసుకుంటే కొంచెం రియలిస్టిక్గా బాగా మనం డైలీ రెగ్యులర్ ఇంకొంచెం మోడర్న్గా కృత్రిమంగా దాన్ని క్రియేట్ చేసేవాళ్ళం.
హ్మ్. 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 ఇంకా కొంచెం కృత్రిమంగా. హ్మ్. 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 హ్మ్.
అయితే దాన్ని సబ్స్క్రిప్షన్ తీసుకుంటే కొంత సాంగ్ లెంత్ అనేది ఎయిట్ మినిట్స్ ద్వారా వస్తుంది.
హ్మ్. హుహుహు.
అలా ఎయిట్ మినిట్స్ ఒక థర్టీ పార్ట్స్ ఉన్నాయి ఆ సాంగ్స్. డైలీ నేను కాలేజ్ వెళ్తూ ఇటు డాడీకి హెల్ప్ చేస్తూ ఆ సాంగ్స్ని క్రియేట్ చేసి డాడీకి సెండ్ చేసేవాడిని.
హ్మ్. హ్మ్.
ఆ సాంగ్స్ యూట్యూబ్లో అప్లోడ్ చేసేవాళ్ళు.
అయితే ఇప్పుడు మీరు యూట్యూబ్‌లో ఇన్ని చమత్కారాలు, అద్భుతాలు చేస్తున్నారు. అంటే మీ భాషను ఒక భాషను ముందుకు తీసుకెళ్ళడానికి మీరు ఇంత ప్రయత్నం చేస్తున్నారు. తెలియని జనాలకు గూడా మీ భాష ద్వారా తెలుగులోనే కాకుండా మీ భాష ద్వారా గూడా వాళ్ళకి తెలియపరుస్తున్నారు. కరెక్టే. అయితే మరి దీన్ని ఏ విధంగా ప్రచారం చేస్తున్నారు మరి? ఆహ్, ప్రజల వరకు ఎట్లా ఎలా వినగలుగుతున్నారు?
అంటే ఇది రెగ్యులర్గా డాడీ అప్లోడ్ చేసి దీన్ని వాట్సాప్ గ్రూప్లో కానివ్వండి, వాట్సాప్ స్టేటస్లో అప్లోడ్ చేసి మళ్ళీ వాట్సాప్ స్టేటస్ చూసి వాళ్ళు అరే ఈ సాంగ్ బాగుంది అంటే మా భాష వాళ్ళే కాకుండా ఇంకా వేరే వాళ్ళు కూడా అరే ఈ సాంగ్ మంచిగా ఉంది, హనుమాన్ సాంగ్, హనుమాన్ భజన్ సాంగ్ అనేసి వాళ్ళు లైక్ చేసి వాళ్ళు కూడా షేర్ చేసేవాళ్ళు.
హ్మ్. స్టేటస్. హ్మ్. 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 హుహు. హ్మ్. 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 హ్మ్.
ఇలా పాపులర్ అయింది.
ఇట్లా సుందరకాండనే గాకుండా ఎన్ని ఆవిష్కరణలు చేసిండ్రు?
ఇట్లా సుందరకాండ కాకుండా మహాభారతం కూడా రాశారు. From forest land to A అనే బుక్ కూడా రాశారు.
హుహుహు.
కొన్ని గోండి సాంగ్స్ కూడా ఉన్నాయి.
హ్మ్.
గోండి సాంగ్స్ కూడా క్రియేట్ చేసేవాళ్ళం.
ఎవరైనా పాడిన వాటిని మీరు మళ్ళీ దాన్ని క్రియేట్ చేసిండ్రా? లేకపోతే నాన్నగారు రాసిన వాటిని ఆహ్, దానికి ఒక రూపకల్పన తీసుకొచ్చినావా మరి?
స్వయంగా రాసిన డాడీ లిరిక్స్.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ డాడీకి కూడా ఐడియా లేకుండే లిరిక్స్ ఎట్లా రాయాలని.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మెల్లి మెల్లిగా మెల్లి మెల్లిగా అదే దాని మీద గ్రిప్ వచ్చింది. గ్రిప్ వస్తే మళ్ళీ నాకు చెప్పేవాడు, ఈ సాంగ్ ఇలా కావాలి, ఈ ట్యూన్ ఇలా ఉండాలి అని చెప్పితే నేను దాన్ని నా మైండ్లోంచి ఇంకొంచెం నా స్టైల్ ఆఫ్ తోటి దాన్ని చేసి క్రియేట్ చేసి ఇచ్చేవాళ్ళం.
హ్మ్. అచ్చా! హ్మ్. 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 అసలు తొడసం గారు మరి ఆహ్, మొదట మీకు ఈ ఆలోచన ఎట్లొచ్చింది? ఆహ్, ఫస్ట్ మీరు అంటే పద్యాన్ని చేసిండ్రా? కథని చేసిండ్రా? పాటని రూపకల్పన చేసిండ్రా?
గతంలో వార్తలు చేసినా కాబట్టి వార్తలు చేసినప్పుడు మంచి స్పందన వచ్చింది.
హుహుహు.
అరే ఇంత మంచిగా అంటే మా భాషలో ఎవరు కూడా అంటే వార్తలు చెప్పలేకపోతారు.
హ్మ్. అంటే మీ భాషను
ఇంతవరకు అవన్నీ ప్రయోగాలు, అవన్నీ మేము చేసే వార్తలు కానీ ప్రతిదీ కూడా ప్రయోగం ప్రయోగం చేసుకుంటూ చేసుకుంటూ సక్సెస్ అయినాం.
అంతే. అంతే. ప్రయోగం. హ్మ్.
వార్తలు కూడా చేస్తే రెగ్యులర్ వార్తలు ఉండాలి అన్నారు.
హ్మ్.
కొన్ని స్కూళ్ళల్లో కూడా మార్నింగ్ మార్నింగ్ వార్తలు, మీ యొక్క వార్తల్ని మేము అందరు అసెంబ్లీలో వినిపిస్తున్నామని అన్నారు.
హ్మ్. <chuckles> ఆ! చాలా సంతోషంగా అనిపించిందనుకుంటా మీకు.
చా చాలా సంతోషం అనిపించింది.
ఆ!
కానీ అవన్నీ కూడా చేయడం అంటే కొంత కఠినమైనటువంటి పనులు అవన్నీ మనం చేసే పనులు.
అంతే. అంతే. అంతే.
ఎందుకంటే మార్నింగ్ లేచి మనం పేపర్ చదివి దాన్ని పేపర్ తెలుగులో ఉన్న దాన్ని మనం గోండిలో ట్రాన్స్లేట్ చేయడం అంటే ఇంట్లో అదే పని తప్ప మనం వేరే పని చేయలేకపోయినాం.
హ్మ్. హ్మ్. అంతే. అంతే.
అందుకని నాకు హెల్త్ పరంగా కొన్ని ఇష్యూస్ రావడంతో ఆ పని ఆపేసినాం. తర్వాత అట్లా రాయడంతో మన లాంగ్వేజ్ డెవలప్ అయింది.
ఆరోగ్యం సహకరించక.
నిజానికి మన గోండి లాంగ్వేజ్లో మనం పర్ఫెక్షన్ సాధించినాం. అదేవిధంగా ఏం చేసినామంటే కొన్ని కవిత్వాలు కూడా రాస్తూ వెళ్ళాం.
హ్మ్.
వెళ్తూ వెళ్తూ ఉండగా వాటిని పాటల రూపంలో చేయాలనే ఇప్పుడు ఇట్లా రాసిన దాన్ని చదివేది ఉంది కదా, మనం రాసిన దాన్ని పాడేది ఏదైనా ఉందా అని యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఆ ఒక మాకు వెబ్సైట్ దొరికింది.
హ్మ్. హ్మ్.
ఆ వెబ్సైట్తోని మేము ఇప్పుడు ఈరోజు మేము పాటలు తయారు చేస్తున్నాం.
హ్మ్.
ఈ విధంగా పాటల్లో మేము సక్సెస్ అయినాం.
పాటతో మొదలై మరి ఎక్కడి వరకెళ్ళిండ్రు మీరు?
ఆ తర్వాత మేము కథలు వినిపించినాం, కొన్ని స్టోరీస్, ఇన్స్పిరేషనల్ స్టోరీస్ని కూడా పెట్టినాం.
హ్మ్. ఓకే. అచ్చా!
ఓన్లీ వార్తలే కాకుండా కొన్ని ఇన్స్పిరేషన్ స్టోరీస్ మేము రాసిన మంచి మంచి అంటే యూత్కు ఇన్స్పిరేషన్, వాళ్ళ జీవితాలను విజయం వైపు ముందు వెళ్ళడానికి కొన్ని ఇన్స్పిరేషన్ స్టోరీస్ని పెట్టినాం.
హ్మ్. హ్మ్. అచ్చా! అచ్చా!
చాలా మంచి సక్సెస్ సాధించినాం.
హ్మ్.
అంతేకాకుండా ఏం చేసినామంటే రాసిన కవిత్వాలు కూడా కొన్ని ఏంటంటే యూత్ ఇన్స్పిరేషనే, వాటిని మేము సాంగ్స్ చేసినాం.
హ్మ్.
సాంగ్ చేసితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ విధంగా చేస్తూ చేస్తూ వెళ్ళ వెళ్ళగా ఇప్పుడు నేనేం చేయాలి ముందు ముందు అంటే మనం మహాభారతం రాసినాం.
హ్మ్.
ఆ మహాభారతాన్ని
ఇంకా దీన్ని ఆహ్, ఇంకా కృత్రిమంగా ఏ విధంగా తయారు చేయాలనే ఆలోచన మీకు వస్తూ వ వస్తుందన్నట్టు.
వచ్చింది. ఇప్పుడు మహాభారతాన్ని రాసినాం, అది ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఆలోచన వచ్చింది.
ఓకే. వచ్చిందా?
అట్లా మేము కృత్రిమ మేధతో యూట్యూబ్లో కూడా పెట్టినాం. కానీ రాసిన దాన్ని మనం పెట్టడం ఏముంటుంది మజా, ఇంకా కొత్తది ఏదైనా రాద్దామన్న ఆలోచన వచ్చి మేము సుందరకాండ రాసినాం.
అంతే అంతే. హ్మ్.
సుందరకాండ నేను రాసి ఎంఎస్ రామారావు గారు రాసినటువంటి సుందరకాండ, అది కొన్ని కఠినంగా ఉంటాయి, మేము రాస్తానా అనుకున్నాను నేను.
అంతే. హ్మ్.
కానీ అది అందులో ఉన్నటువంటి గ్రాంధిక పదాలు, సంస్కృత పదాలు అవి మనకు అర్థమవుతాయా అని అనుకున్నాం.
పదాలు. అవునవును. హ్మ్. అనుకున్నారు. ఆ!
కానీ గతంలో మా వాళ్ళు ఏదో రాయలేకపోయినా మనం ఎందుకు రాయ, ఎందుకంటే అందులోని కఠిన పదాలు, గ్రాంధిక పదాలు మనకు అర్థం కావు, అంటే రాయలేకపోయారు కావచ్చు. కానీ నేనేం చేసినంటే ఇప్పుడున్న టెక్నాలజీతోని గూగుల్ని నేను వాడుకున్నాను.
హ్మ్.
గూగుల్ చాలా హెల్ప్ చేసింది ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా శబ్దరత్నావళి అనే ఒక డిక్షనరీ కూడా తీసుకున్నాం, అది కూడా నాకు మంచిగా హెల్ప్ చేసింది.
హ్మ్.
అట్లా తీసుకోవడంతో నా యొక్క సుందరకాండ చాలా దిగ్విజయంగా పూర్తయింది. కేవలం నలభై ఐదు రోజుల్లోనే సుందరకాండ రాసినట్టే నాకే నమ్మశక్యం లేదు.
అంతే. ఆ! ఆ! అయితే ఇప్పుడు వినేవాళ్ళు, దాన్ని చూసేవాళ్ళు, వాళ్ళ ప్రతిస్పందన జూసి మీకేమనిపిస్తుంది మరిప్పుడు?
చాలా చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది.
హ్మ్. హ్మ్.
నా ఒక మిత్రుడు ఉత్తరప్రదేశ్ నుండి ఫోన్ చేసి చాలా బాగా ఉన్నాయి సార్ మీ సాంగ్స్ అని చెప్పిండ్రు.
హ్మ్. అచ్చా! పొగిడిండ్రు.
ఆయన హిందీలో చెప్పారు.
హ్మ్. ఆహాహా!
అయితే మీ సాంగ్స్ని మేము ప్రతిరోజు వింటాము, మా అమ్మ నీ పాటలు విని అవి నిద్రపోతుంది, రోజు ఉదయాన్నే మా నీ సాంగ్స్ వింటుంది అని అంటే నాకు చాలా
హ్మ్. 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 పొద్దున్న మనకు అలవాటేందంటే పొద్దున్నే సుప్రభాతం వినడం అలవాటు.
అలవాటు. అవును,
ఇంకా రకరకాల భక్తి గీతాలు మనం వింటూ ఉంటాం పొద్దున్నే. హ్మ్.
అంటే ఏదైనా ఇప్పుడు మా భాషలో అర్థవంతంగా ఎవరికైనా తమ భాషలో చెప్తే అర్థమవుతుంది.
హ్మ్. అర్థమవుతుంది. అదే.
అదేవిధంగా మా భాషలో మా పాటలు వింటే అరే ఇది ఇట్లా ఉంది.
హ్మ్.
అసలు మా వాళ్ళు ఎట్లా అంటే మా భాషలో చెప్తే వాళ్ళు చెప్తున్నప్పుడు వాళ్ళు ఇక్కడి నుంచి జరగరు కూడా,
హ్మ్. సరిగ్గా అర్థం చేసుకుంటారు.
అంతే.
ఆ, జరగరు.
ఆ!
అంత మంచిగా మేము రాసినాం.
హ్మ్.
ఇక ఇప్పుడు ఇప్పుడైతే మేము హాఫ్ పార్ట్ మాత్రమే అక్కడ యూట్యూబ్లో పెట్టినాం, మిగతా హాఫ్ పార్ట్ కూడా ఉంది, పెడతాము.
హ్మ్. హ్మ్.
అయితే అట్లా ఉత్తరప్రదేశే కాకుండా మన telangana నుంచి హైదరాబాద్, నిజామాబాద్ నుంచి, వరంగల్ నుంచి ఒకసారి ఫోన్ చేసి చాలా అద్భుతంగా చేస్తున్నారు, అద్భుతాలు సృష్టిస్తున్నారు అన్నారు.
హ్మ్. హ్మ్.
నా యొక్క యూట్యూబ్ లింక్ నేను పంపిస్తే ఆయన అమెరికాకు పంపించిండు.
హ్మ్. ఓహో! మరి అక్కడి నుండి ప్రతిస్పందన ఏ విధంగా వచ్చింది మరి మీకు?
అంటే అమెరికా నేను వరంగల్ రాజారాం అనే ఫౌ- ఫౌండేషన్ ఉన్నది, అతనికి పంపించిన.
హ్మ్.
ఆయన ఏం చేసిండంటే అమెరికాకు పంపించిండు.
హ్మ్. అచ్చా!
ఆ, అట్లా మా భాష గోండి భాష విశ్వవ్యాప్తం కావడం నాకు చాలా సంతోషం.
హ్మ్. చ మీ ద్వారా అది కూడా.
ఆ, ఆ, చాలా సంతోషం.
<giggles> దాంట్లో మీ ఆహ్, కుమారుడి సహకారం గూడా.
ఆ, మా ఆయన సహాయ సహకారాలు నేను మరవలేని.
టెక్నాలజీ. అంతే.
నిజానికి గోండి భాష చాలా అందంగా ఉంటుంది. పాటలు ఇంత మధురంగా వచ్చినాయంటే ఈ భాష నిజంగా ఇంకా ముందుకు వెళ్తుందని నేను అనుకుంటున్నా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇంత మాధుర్యమైనటువంటి భాష దే నిజానికి మాకు ఇది దేవతలు మాట్లాడే భాష అని నేను అనుకుంటాను.
హ్మ్. <giggles> భాష అనుకుంటారు.
ఎందుకంటే మన పులి, అవును, ఎందుకంటే ఇప్పుడు పులి దగ్గర కూడా పులి ఎదురైందంటే మా గోండి భాషని మాట్లాడితే అది పక్కకు జరుగుతుంది అంటారు.
అంత అభిమానం మీకు భాష. ఆ! హ్మ్. పవిత్రంగా భావిస్తారు మీరు మీ భాషను.
ఆ, భాష.
అంటే ఇప్పుడు ఇది ఏదైతే కృత్రిమంగా మీరు ఆవిష్కరిస్తున్నారో అన్ని ఆవిష్కరణలు, మరి దానికి మీ కుమారుడు గూడా సహకరిస్తున్నాడు.
అవును.
తను చదువుకున్న విద్య ద్వారా మీ ఆవిష్కరణలను ముందుకు తీసుకెళ్తున్నాడు.
అవును.
అయితే మీ మీ ఆవిష్కరణలను ముందుకు తీసుకెళ్ళడానికే తనకి కృత్రిమ మేధస్సు అనే కోర్స్ నేర్పిస్తుండ్రా?
అతని ఇష్టం అది, నేనేం చెప్పలేదు.
హ్మ్.
అంటే ఆ ఎడ్యుకేషన్ విషయంలో తన ఇష్టం తనకు.
హ్మ్. హ్మ్.
అంటే ఈ దీంట్లో ఫ్యూచర్ ఉంటుంది, మంచి ప్యాకేజ్ వస్తుంది కదా.
అంతే.
ఇప్పుడు ఐఐటి ముంబై కానీ ఐఐటి మద్రాస్, ఆ, అంటే ఎక్కువగా ఐఐటి ముంబైలో కంప్యూటర్ సైన్స్ బాగా ఫేమస్ కాబట్టి ఆ మంచి ప్యాకేజ్ వస్తుందని ఆ ఉద్దేశంతో వాడు అట్లా వెళ్ళిండు.
అంతే. హ్మ్. ఫేమస్. హ్మ్. హ్మ్.
మంచిగా అందరూ ఏ విధంగా ముందుకెళ్తున్నారో ఆ విధంగా నేను కూడా డెవలప్ అవుదాము, అమెరికా వెళ్ళాలి, సెటిల్ కావాలని అతని ఆలోచన, హై ఆలోచనలు ఎక్కువగా అతని.
హ్మ్. హ్మ్. <giggles> ఆ! అంతే. అంతే.
ఆ, అని అతని ఆలోచనలు గొప్పగానే ఉంటాయి.
గొప్ప ఆలోచనలిగ అతనివి. హ్మ్. హ్మ్. ఎప్పుడు ఆలోచనలు గొప్పగానే ఉండాలి కూడా.
ఇప్పుడు నే ఆ, మనకు చిన్నగా హెల్ప్ చేస్తున్నాడు అంతే, కానీ అతని చదువు అతనిదే, మనది నాదా నాకు నా వరకు కొంత హెల్ప్ చేస్తున్నాడు.
హ్మ్. ఆ! ఆ! అదే మరి.
కానీ దీనికే ఉండమని నేను అనట్లేదు. తన వరకు ఏది ఉందో తను చేసుకో చేయని అత అవును.
హ్మ్. తన చదువేదో తను చదువుకోని అనే ఆలోచనుంది మీకు గూడా.
అవును. అవును.
కానీ కొంతవరకు మీకు సహకరించినా మీరు ఆహ్, మీ ఆలోచన చాలా ముందుకెళ్ళిపోతుంది కదా!
అవునవును. అది.
<chuckles> ఆ!
ఆ!
అయితే ఇప్పుడు సృజన్ రామ్, నీ ఆహ్, సహాయంతోటి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా నువ్వు కొన్ని అద్భుతాలు జేసి చూపిస్తున్నావు మీ నాన్నగారి కోసం. మరి ఇవన్నీ జరుగుతుంటే, ఇంత అద్భుతాలు జరుగుతున్నాయి. భాష ఈ మన దేశం నుండి విదేశాలకు గూడా పాకుతున్నది ఈ భాష. మరి నీకెట్లా ఆనందం అనిపిస్తుంది? ఇంకా అసలు నువ్వేం జేయాలనుకుంటున్నావు మరి దీనికోసం? ముందు ముందు ఆలోచన ఏ విధంగా ఉంది నీది? నువ్వు చదువుకుంటున్నావు ఇంకా.
అవును.
దానికి సమయం ఖచ్చితంగా నువ్వు కేటాయించాలి మీ నాన్నగారన్నట్టు.
ఆహ్, మరి దానికి ఇటు సమయం కేటాయిస్తూ, ఇటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్‌లో మీ నాన్నగారు ఆవిష్కరణల్ని ముందుకు తీసుకెళ్ళాలి. దానికి సమయం ఎట్లా కేటాయించ్ కేటాయిస్తున్నావు మరి నువ్వు?
కాలేజ్ నుంచి ఈవినింగ్ రాగానే నా వర్క్ నేను చేసి, తర్వాత డ్యాడీకి ఏవైతే క్రియేట్ చేసి ఇయ్యాలో అవి చేసిస్తున్నా డ్యాడీకి.
హ్మ్. హుహుహు.
తర్వాత చదువుకి మార్నింగ్ అండ్ ఈవినింగ్ కూడా కేటాయిస్తున్నా చదువుకి.
హ్మ్. సరిపోతుందా మరి నీకు సమయం?
అవును.
హ్మ్.
సమయం సరిపోతుంది. తర్వాత ఈ మా గోండి భాష అనేది కూడా మంచి భాష, ద్రవిడియన్ భాష అంటారు.
హ్మ్. ఇప్పటివరకు నాన్నగారు జెప్పిండ్రు గదా!
అవునవును.
హ్మ్. గొప్పతనం గురించి.
ఇది తెలుగు నుంచే వచ్చింది కాబట్టి అంటే మా భాష కూడా మంచి ఎదగాలి.
హ్మ్.
ఇప్పటి తరాల వారు మర్చిపోతున్నారు. అయితే దీన్ని ఇంకా డెవలప్ చేయాలి. మన భాష మనం మర్చిపోకూడదు.
హ్మ్.
మన భాష, మన సాంప్రదాయాలు మర్చిపోకూడదు.
హ్మ్.
మా మన భాష ఇంకా ముందు ముందు రావాలంటే ఏఐ ద్వారా కూడా సాధ్యం. ఇంకా మన సంకల్పంతో కూడా సాధ్యమవుతుంది.
హ్మ్.
మనం చేద్దామంటే అది చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
అంటే నీకు ఒక సపోర్ట్ కావాలి. నువ్వు ఫస్ట్ నువ్వు అది నమ్ముకోవాలి. అది నువ్వు సాంగ్స్ కానివ్వండి, ఇంకా మూవీస్ కానివ్వండి, స్టోరీస్ కానివ్వండి, ఇలా ముందు ముందు తేయడానికి నేను ప్రయత్నిస్తాను అని చెప్పి.
స్టోరీ. అవును. ప్రయత్నం జేస్తున్నావు.
అవును.
అయితే ఇప్పుడు మరి నీ ఆవిష్కరణలు కొన్ని ఇప్పుడు నీ స్నేహితులు వింటూ ఉంటారు. మీ కుటుంబ సభ్యులు వింటూ ఉంటారు.
అవును. అవును.
నీ చుట్టూ ఉన్నవాళ్ళు ఎవరైతే నీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వింటున్నారు గదా!
అవును.
మరి వాళ్ళే వాళ్ళ స్పందన ఏ విధంగా ఉంది?
అంటే మా ఫ్రెండ్స్ అయితే కొందరికి షేర్ షేర్ చేశాను.
హ్మ్. హ్మ్.
అంటే మా గోండి ఫ్రెండ్స్‌కి.
అంతే.
అంటే వాళ్ళు వాళ్ళు కూడా బాగుంది, మంచిగా చేసినావు, కొంచెం మాకు కూడా హెల్ప్ చేయవు, మేము కూడా నీతోటి హెల్ప్ హెల్ప్ చేస్తాము అని అన్నారు.
హ్మ్. హుహుహు. హ్మ్. హ్మ్.
ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ కూడా నన్ను అప్రిషియేట్ చేస్తున్నారు.
హ్మ్.
కానీ ఈ క్రెడిట్ మా డాడీకే చెందుతుంది.
హ్మ్.
మా డా మా డాడీ వల్లనే ఇది క్రియేట్ చేశాను కాబట్టి.
హ్మ్. అంతే. అంతే.
అవును.
అయితే ఇప్పుడు ఆహ్, సృజన్, ఆహ్, ఇప్పుడు ఈ ఆహ్, కృత్రిమ మేధస్సుతోటి మీ నాన్నగారు చేసిన పద్యాలు, పాటలు కాకుండా ఇంకా ముందు ముందు సినిమా తీసే ఆలోచనలు గాని, అలాంటి ఆలోచనలు అంటే ఈ వేరే భాష నుండి మీ భాషలోకి గూడా సినిమాను ఆవిష్కరించే ఆలోచన ఉందా మరి?
ఆ! అవును.
చెప్పండి.
అంటే నేను ఇప్పుడు రాసిన దాంట్లో ఇప్పుడు కొన్ని పాత్ర సీత పాత్రలు చేద్దామని ఒక హైదరాబాద్ నుంచి ఒక మేడం అంది.
హ్మ్. హ్మ్.
నిజానికి ఇప్పుడు ఇవన్నీ పాటలు ఏదైతే ఇది సుందరకాండ సోబత కడి ఉంది కదా, దీన్ని నిజానికి సినిమాటిక్ రూపంలో తీయాలనే ఆలోచన కూడా ఉంది.
హుహుహు. హ్మ్.
భవిష్యత్తులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో సినిమాలు తీసే అవకాశం కూడా ఉంది.
హ్మ్.
ఎందుకంటే మనకి ఇప్పుడు సబ్స్క్రిప్షన్ లేకపోవడంతో మేము చేయలేకపోయినాం.
హ్మ్.
అయితే ఇప్పుడు ఏంటంటే తెలుగు కానీ ఇంగ్లీష్లో కానీ వర్క్ అనేది చాలా ఈజీగా ఉంది. ఇప్పుడు చాట్ జీపీటీతోనే ఏం చేస్తున్నామంటే కొన్ని మనం ఐడియా ఇచ్చేస్తే మనకు ఒక ఒక స్టోరీ వచ్చేస్తుంది, చేసేస్తున్నాం.
హ్మ్.
కానీ గోండి అలా కాదు, మనం మొత్తం టైప్ చేయాలి. మనం గోండిలో టైప్ చేస్తే మనకు అది ఐడియా రాదు, అక్కడ రాదు.
హ్మ్.
అదే మనం తెలుగు ఇంగ్లీష్లో ఐడియా ఇస్తే అది సాధ్యమవుతుంది.
హ్మ్. అంతే.
ఇప్పుడు మనం ఏదైతే రాసినామో దాన్ని మనం అక్కడ ఇంగ్లీష్లో ఇచ్చేసి స్టోరీ జనరేట్ చేసి దానికి మనం మన లాంగ్వేజ్ని ఇస్తే అది అప్పుడు సాధ్యమవుతుంది.
హ్మ్. హ్మ్.
కానీ మన లాంగ్వేజ్ గోండి లాంగ్వేజ్తోనే అలా సాధ్యం అవ్వట్లేదు. అయితే మనం ఏంది, గూగుల్లో సుందర్ పిచాయ్ లాంటి వాళ్ళ యొక్క హెల్ప్ తీసుకొని దీన్ని గూగుల్లో అంటే ఇట్లా చాట్ జీపీటీలో వచ్చేటట్లుగా మనం చేయాలంటే అమెరికా వెళ్ళాలి.
హుహుహు. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఉంటే కాదు అది.
హ్మ్.
మనం హైదరాబాద్ మన అలా సుందర్ పిచాయ్ వాళ్ళ వాళ్ళతోని టైఅప్ అయ్యి మా గోండి భాషని డెవలప్ చేయొచ్చు.
విదేశీ సహకారంతో.
విదేశీ సహాయ సహకారాలు ఉంటే ఖచ్చితంగా మా గోండి భాషని డెవలప్ చేసి ఇట్లా ఏదైనా తెలుగు, ఇంగ్లీష్, హిందీ ఈ భాషలు ఏ విధంగా అయితే డెవలప్ అయ్యాయో అట్లా చేయొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ఇటువంటి మా సృజన్ లాంటి వాళ్ళు వాళ్ళ యొక్క ఇలా టెక్నికల్ ఇంజనీరింగ్ చేశారు.
స అవును.
ఇటువంటి వాళ్ళ యొక్క సహాయ సహకారాలతో మా గోండి లాంగ్వేజ్ని డెవలప్ చేసి ఈ ఇంగ్లీష్ తెలుగు లాగా మేము వాటికి సమానంగా మేము డెవలప్ చేయొచ్చు చేయొచ్చు చేయొచ్చు.
హ్మ్. ఒక గుర్తింపనేది తెచ్చుకోవాలనుకుంటున్నారు. చేయొచ్చు.
అంతేకాకుండా బా మా యొక్క గోండి భాషని భారత రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్లో చే చేర్చాలి.
హ్మ్. హ్మ్.
అలా చేర్స్తే ఏమవుతుందంటే ఇప్పుడు మేము రాసిన సుందరకాండని రాబోయే రోజులలో పాఠ్యాంశాలలో చేర్చడం ద్వారా గోండి పండితులు కూడా వచ్చే అవకాశం ఉన్నది. ఇప్పుడు హిందీ పండితులు ఏ విధంగా ఉన్నారో, ఇప్పుడు తెలుగు పండితులు ఏ విధంగా అయితే ఉన్నారో గోండి పండితులు కూడా వచ్చే అవకాశంలు ఉన్నాయి.
ఖచ్చితంగా. గోండి పండిత్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మనం రాసిన దాన్ని ఆ గోండ్స్ మా గోండి వచ్చిన వాళ్ళే చెప్పగలుగుతారు.
హ్మ్. అంతే. అంతే.
ఇప్పుడు మనకు తెలుగులో అయితే పద్యాలు ఉన్నాయో తెలుగు పండితుడే వాటిని వివరించి చెప్పగలుగుతాడు.
హ్మ్. భాష వచ్చిన వాళ్ళే చేయగలుగుతారు గదా! హ్మ్.
అదేవిధంగా రానున్న రోజుల్లో గోండి పండితులు వచ్చి వీటిని ఎక్స్ప్లెనేషన్ చేసే అవకాశం ఉందని నా యొక్క
అట్లా ఆ భాష ఇప్పుడు సంస్కృతం ఏ విధంగా అయితే ఆహ్, కొంతవరకు మాత్రమే తెలుసు జనాలకి.
అవును, తెలియదు.
అందరికీ తెలియదు. దాన్ని ప్రచారం చేయడం వల్ల కొన్ని పద్యాలు, శ్లోకాలు మనం సంస్కృతంలో పాడగలుగుతున్నాం, మాట్లాడగలుగుతున్నాం.
అవును అవును అవును.
అట్లనే ఇది కూడా గోండి భాష.
ఇప్పుడు ఇక్కడ నేను రాసిన పదాలు ఏవైతే ఉన్నాయో మా పూర్వీకులు ఉపయోగించినటువంటి అంతరించిపోయే ప్రమాదంలో ఉన్నటువంటి పదాలను ఇక్కడ చేర్చినాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా మటుకు అయితే అట్లా చేసినాం. అంటే అంతరించిపోకుండా ఉండడానికి చేసిన ప్రయత్నం మాది.
హ్మ్. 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 ఇప్పుడు తొడసం గారు, మరి మీరు ఆహ్, సామాజిక మాధ్యమాన్ని ఉపయోగించుకుంటూ ఫోను ద్వారానే మీరు ఇదంతా చమత్కారం చేస్తున్నారా?
అవును,
ఇంకా దే ఏ దేని ద్వారా మరి?
నా ల్యాప్టాప్ ఉంది, పర్సనల్ ల్యాప్టాప్ ఉంది.
హ్మ్.
ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి నేను ల్యాప్టాప్ యూజ్ చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
నిజానికి మాకు అప్గ్రేడేషన్ ల్యాప్టాప్స్ అవసరం ఉంది, కానీ పాత వాటితో నెగ్గుకొస్తున్నాము.
హ్మ్.
రానున్న రోజుల్లో నిజానికి మాకు కొన్ని సబ్స్క్రిప్షన్స్ కావాలి, చాలా డబ్బు ఖర్చుతో కూడుకున్న వ్యవహారం ఉన్నది ఇక్కడ.
హ్మ్.
అయినా కానీ మేము ఏదో చేస్తున్నాం ఇంతే, సాంగ్సే.
హ్మ్.
కానీ నా మాకు రానున్న రోజుల్లో ఎక్కడి నుంచైనా సహాయ సహకారాలు అందితే ఖచ్చితంగా మేము వాటిని వీడియో రూపంలో చేసి విజువల్గా చేసే అవకాశం ఉంది.
హ్మ్.
ఇప్పుడైతే కేవలము ఆడియో రూపంలోనే ఉన్నది, కానీ రానున్న రోజుల్లో వాటిని విజువలైజ్ చేసేసి మంచిగా తేవాలంటే వాటి కొన్నిటికి సబ్స్క్రిప్షన్ కావాలి.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
అయితే అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తోని సాధ్యమైంది.
ఓకే.
చాలా మంచి ట్యూన్స్, చాలా మంచి స్వరాలు, మంచి అంటే రోజు వినే విధంగా ఉన్నాయి.
హ్మ్.
ఉదయాన్నే లేవగానే మంచి శ్రావ్యమైనటువంటి సంగీతాన్ని వింటే మనిషి మైండ్ అనేది ప్రశాంతంగా ఉండి దినమంతా కూడా మన మెదడు చాలా చురుగ్గా పనిచేసే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. చురుకుగా పనిచేస్తూ ఉంటది. అవును. హ్మ్.
ఆ ఉద్దేశంతోనే ఆ సాంగ్స్ కూడా భక్తి సాంగ్స్ ఏ విధంగానైతే ఉన్ కావాలనో ఆ విధంగా మా సృజన్ ట్యూన్ చేసి మంచిగా స్వరపరిచిండు చాలా.
భక్తి రంజని. హ్మ్. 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 ఇంకా మీ ఆలోచనలు ఈ కృత్రిమ మేధస్సు ద్వారా తొడసం గారు మీ ఆహ్, కుమారుడు ఆహ్, సృజన్ రామ్ ముందుకు తీసుకెళ్లాలని, ఇంకా ఎన్నో అద్భుతాలు మీరు సృష్టించాలని, మీ భా ముఖ్యంగా మీ ఆలోచన భాషను ముందుకు తీసుకెళ్లే ఆలోచన ఇంకా ముందు ముందు చాలా డ- అభివృద్ధి చెందాలని, మీరు అనుకున్నయన్నీ జరగాలని మనసారా కోరుకుంటున్నాం.
హ్మ్. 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 హ్మ్.
అట్లనే సృజన్, మీ నీ ఆలోచనలు, నాన్నగారి ఆలోచనలు ఇంకా నువ్వు ముందుకు తీసుకెళ్లాలని, కృత్రిమంగా ఇంకా చాలా ముందుకెళ్ళి ఎన్నో అద్భుతాలు, ఆవిష్కరణలు చేయాలనని, నీ చదువు కూడా చాలా బాగా ముందుకు సాగాలని, విదేశాలలో వెళ్ళే ఆలోచన కూడా నెరవేరాలని మనసు నిండా కోరుకుంటూ ధన్యవాదాలు మీకు.
ధన్యవాదాలు madam.
Thank you.
Thank you.
కృత్రిమ మేధస్సు ద్వారా గోండి భాషలో అద్భుత ఆవిష్కరణలు. ఆదిలాబాద్కు చెందిన తొడసం కైలాస్, తొడసం సృజన్ రాంతో బి సంధ్యలీల పెట్టిన ముచ్చటను విన్నారు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.